Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ఎంతో నిలవ ఉండే ముల్లంగి పచ్చడి అండి. కావలసిన పదార్థాలు ముల్లంగి, ఎండుమిర్చి, ధనియాలు, పోపులు, చింతపండు, అల్లం ముక్కలు, గల్లుప్పు, జీరా, ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా ముల్లంగిని కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. దీనికి నాకైతే పదిహేను నిమిషాలు పట్టింది. ముల్లంగిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని చెప్పి టైం ఎక్కువగా పడుతుంది. కానీ ఎంత బాగా వేగితే అంత బాగా పచ్చడికి టేస్ట్ వస్తుందండి. అందులోనే అల్లం ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇది వేగేలోపు వేరే బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఎండుమిర్చి, ధనియాలు వేసుకొని బాగా వేపుకోవాలండి. మిరపకాయలు ఎంత బాగా రోస్ట్ అయితే అంత బాగా టేస్ట్ వస్తుందండి పచ్చడికి. త్వరగా మిక్స్ కూడా అయిపోతాయి. ధనియాలు కొంచెం కచ్చాపచ్చాగా వేపుకుంటే సరిపోతుందండి. దాంట్లోనే మనం ముందుగా తీసుకున్న చింతపండును కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో వేపుకోవాలండి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేగాయి కదండి, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. అప్పుడు మనం ముందుగా ముల్లంగి ముక్కలు వేపుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఈ చింతపండు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేయకూడదండి. నేనైతే గల్లపు యూజ్ చేస్తున్నానండి. కావాలంటే మీరు సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వేరే బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లోనే పోపు దినుసులు, కొంచెం జీరా, ఎండుమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఈలోపు మనం ముల్లంగి తింటే కలిగే ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. బరువు తగ్గడంలో సహాయపడుతుందండి. శరీరంలో రక్తాన్ని శుభ్రం చేస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఫైల్స్ ఉన్నవారికి బాగా సహాయపడుతుందండి. మూత్రపిండాల వ్యాధులు రాకుండా నివారిస్తుంది. ముల్లంగి ముల్లంగిని రాత్రిపూట అస్సలు తినకూడదండి, మర్చిపోకండి. కీళ్ళ నొప్పులున్నా, గ్యాస్ ఎక్కువగా ఉన్నా కూడా తినకూడదు. ముల్లంగి తిన్నాక పాలు కానీ కీర్ కానీ తినకూడదండి, ఎందుకంటే చాలా ప్రమాదం అవుతుంది. మనం పోపు అయిపోయింది కదండి, దాంట్లోనే కొంచెం పచ్చడి వేసేసుకొని తాలింపు పెట్టుకుంటే సరే అండి. ముల్లంగి పచ్చడి ready. Hare Krishna. Please subscribe. Thank you for watching. మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎవరు తినాలో ఎవరు తినకూడదో మీకు నేను చెప్పాను కదండి హెల్త్ టిప్స్లోని. మరి ఇంకెందుకు లేటు, రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.